హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో తమ్నైల్ చూస్తేనే మీకు అర్థమవుతుంది ఈరోజు మనం jioairfiber fix చేయబోతున్నాం. దాని గురించి మరిన్ని విషయాలు నేను మీకు చెప్తాను. వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. చూసి ఎంజాయ్ చేయండి. మా ఊళ్ళో ఇంటర్నెట్ ప్రాబ్లమ్స్ చాలా సంవత్సరాలుగా ఉన్నాయన్నమాట. మొట్టమొదటిసారిగా మా ఊళ్ళో ఇప్పుడు ఎయిర్ ఫైబర్ ఫిక్స్ చేయబోతున్నాము.
మొదటగా మనము jio యాప్లోకి వెళ్ళి jioairfiber అని కొట్టిన తర్వాత
ఏమి
అయ్యిందంట.
మన డీటెయిల్స్ అన్నీ ఫిలప్ చేయాలి.
నా నెంబర్ కొడుతున్నా, details అన్నీ ఇవ్వమంటున్నాను.
Mobile number, address and language కూడా సెలెక్ట్ చేసుకొని లొకేషన్ చేసుకోవాలి.
డీటెయిల్స్ కొట్టాలా?
తర్వాత మనకు పేమెంట్ ఆప్షన్ వస్తుంది.
నమస్తే.
1000 రూపీస్ Installation deposit చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత ఎగ్జిక్యూటివ్ మన ఇంటి దగ్గరకు వస్తాడనమాట. ఫిక్స్ చేసి అతను మేడ మీద వెళ్ళి నాకు 5G network ఎంత వస్తుందో చూస్తున్నాడు. నాకైతే బాగానే వస్తుంది, 150 నుంచి 400 వరకు వస్తుంది చూడండి.
ఈ వీడియోలో ఎటువంటి ప్రమోషన్స్ లేదు, నా ఓన్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను.
మీరు చూస్తుంది రిసీవర్ తను మొత్తం ఫిక్స్ చేస్తున్నాడు. నాకు సిగ్నల్ ఎక్కడ బాగా వస్తుందో అక్కడ మిషన్తో డ్రిల్ వేసి ఫిక్స్ చేస్తున్నాడు. సో మీరు చూస్తుంది రిసీవర్ అనమాట. ఈ రిసీవర్ అనేది టవర్కి ఫేస్ అయి ఉండాలి. టవర్కి ఫేస్ అయి ఉంటే మనకు నెట్వర్క్ చాలా బాగా వస్తుంది. కానీ తనేమో పైకి పెట్టాడు, నాకైతే తెలియలేదు.
ఇది ముఖ్యంగా నా యూట్యూబ్ ఛానల్ కోసం తీసుకుంటున్నాను. అలానే ఇంట్లో వాళ్ళ టీవీ చూడడానికి అన్నీ కూడాను. ఒక వీడియో అప్లోడ్ చేయాలంటే నాకు కనీసం 6 గంటలు పడుతుంది అప్లోడ్ అవ్వాలంటే. ఇప్పుడు 5G అందుబాటులో ఉంది కాబట్టి jioairfiber ఫిక్స్ చేస్తున్నాము. jio తప్ప ఈ ప్లేస్లో ఇంటర్నెట్ ప్రొవైడ్ చేసే ప్రొవైడర్స్ ఎవరూ లేరు. సో jio అనేది మాకు ఒక పెద్ద వరం లాంటిది అని చెప్పుకోవచ్చు. మాకే కాదు, ఎవరన్నా వర్క్ చేసుకునే వాళ్ళకి, ఇంటర్నెట్ అవసరం ఉన్న వాళ్ళకి చాలా అవసరం.
రిసీవర్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు మీరు చూస్తుంది రౌటర్. తను ముందుగా చెక్ చేసుకుంటున్నాడు సిగ్నల్ నెట్వర్క్ అంతా ప్రాపర్గా ఉందో లేదో. అందుకోసం ఇవన్నీ ఇక్కడే చెక్ చేస్తున్నాడు. ఫైనల్గా రిసీవర్కి సిగ్నల్ వస్తుందో లేదో చెక్ చేశాడు. తర్వాత ఫైబర్ కేబుల్ పైన నుంచి టీవీ యూనిట్ దగ్గరికి లాక్కొని ఫిట్టింగ్ చేస్తున్నాడు. ఫైనల్గా టీవీ యూనిట్ దగ్గరికి ఫైబర్ కేబుల్ తీసుకొచ్చి రౌటర్కి తర్వాత సెటప్ బాక్స్కి కనెక్షన్ ఇచ్చాడు. సెటప్ బాక్స్ కాన్ఫిగరేషన్ చేశాడు. చేసిన తర్వాత ఎలా వాడుకోవాలో మొత్తం చెప్తున్నాడు అనమాట. మనకు టీవీ చూడాలంటే jio టీవీ ప్లస్లో వస్తుంది. చూడండి, నాకైతే చాలా ఛానల్సే వస్తున్నాయి చూడండి.
Kantara Delhi serial.
ఏంట్రా ఇలా చూసావు? అన్నయ్య తన్నట్టు కలొచ్చిందిరా. కళ్ళైనా అన్నయ్య తంటం ఏంట్రా నీ పిచ్చి గాని.
ఫిట్ చేసిన తర్వాత దాని అప్లోడ్ స్పీడ్, డౌన్లోడ్ స్పీడ్ ఎలా ఉందో చూద్దాము. నేను తీసుకున్నదైతే 30 Mbps plan. 30 Mbps ప్లాన్కి ఇది న్యాయమే చేసిందని చెప్పాలి. 34 Mbps up download and 7.83 upload అనమాట. ఇదైతే సరిపోతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఫాలో అవ్వండి.